రిటర్న్ వస్తుందని మీరు ఊహించారా?
మీ మాట్లాడతారు.
లేదు సార్, ఊహించలేదు రిటర్న్ వస్తుందని. వచ్చిందని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఉమ్. పోలీస్ డిపార్ట్మెంట్ మీద మీకు నమ్మకం కుదిరిందా? మీకు బాగా నిజ- నిజమా అబద్ధమా?
నమ్మకం కుదిరింది. నిజమే సార్, నమ్మకం కుదిరింది.
బాగా నమ్మకం కుదిరింది, ఎటువంటి సంశయం అవసరం లేదు.
లేదు లేదు.
ఆ.
Thank you sir, thank you.
Town సార్స్కి, writers sir అందరికి కూడా చాలా thanks sir.
Thank you, thank you.
S I గారికి వాళ్ళకి.
ఇటువంటి ప్రోగ్రామ్ ఫ్యూచర్లో కూడా కండక్ట్ చేస్తాం.
ఆ, చాలా బాగుంది ఇలాంటి ప్రోగ్రామ్. మీకు చాలా మంచి ఆలోచన, మాలాంటి వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది సార్. ఆ, అదే సార్దే.
వెహికల్ రిటర్న్స్ మేళా పెట్టాము. దా అప్పుడు two thousand two hundred fifty two రెండు వందల యాభై రెండు వెహికల్స్ రిటర్న్ చేయడం జరిగింది. ఈసారి ఆ రికార్డ్ కూడా బ్రేక్ చేసి మూడు వందల పది, three hundred ten, three twenty, three sixty one నలభై ఒకటి క్రైమ్స్ వింగ్, అది D C B crimes and A C B crimes బాగా కష్టపడ్డారండి. రెండు వందల డెబ్బై రెండు ట్రాఫిక్. సో నేను సభాముఖంగా ఏడీసీబీ ట్రాఫిక్ అండ్ ఏసీబీ ట్రాఫిక్కి అభినందనలు తెలియజేస్తున్నాం. Last time law and order నుండి తీసుకున్నాము టూ ఫిఫ్టీ టూ, ఈసారి లా అండ్ ఆర్డర్ నుండి పదకొండు. సో మన అందరికీ తెలుసు, ప్రతి పోలీస్ స్టేషన్ బయట, బిల్డింగ్ బయట వెహికల్స్ ఉంటాయి. అబండన్ వెహికల్స్, క్రైమ్ వెహికల్స్, వర్షాలు తడిసిపోతుంది, ఎండలో పాడైపోతుంది, సంవత్సరం తడబడి అక్కడ వెహికల్స్ ఉంటాయి. మన వైజాగ్ సిటీ పోలీస్ మొట్టమొదటిసారిగా లాస్ట్ టైం వెహికల్ రిటర్న్ మేళా పెట్టారండి. అది అనువా స్పందన వచ్చింది, పబ్లిక్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. దానికంటే కూడా ఎక్కువ మంది పబ్లిక్కి ఈరోజు మేము ఇస్తున్నాం. కేసుల్లో మరియు వివిధ సందర్భాల్లో వాహనాలను పోలీస్ సీజ్ చేసిన అనంతరం వాహన యజమానులు వివిధ కారణాలలో కారణాలతో ఇబ్బందులు ఎదుర్కొంటూ రిలీజ్ చేసుకోలేకపోతున్నారని మాకు మేము గుర్తించాము. అందుకే ఈ వాహనాలు చెడిపోయి పనికి రాని పరిస్థితుల్లో వస్తుంది, విలువ తగ్గిపోతుంది, అది స్క్రాప్ మెటీరియల్గా మారిపోతుంది. ఈ మేళా ద్వారా ప్రజలకు ఎటువంటి ఖర్చు కా లేకుండానే వాడికి వాళ్ళ సొంత వెహికల్స్ అందజేయడం జరుగుతుంది.
అన్నీ మర్చిపోతామండి ఇంకా.
ఇదే లక్ష్యంతో ఎక్కడ జరగని విధంగా ప్రత్యక్ష ప్రత్యేక వాహన మేళా మనం ఈరోజు ప్రజల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం పెడుతున్నాం.
ఇక్కడ చూడండి, ఇటుకో చూడమని.
సో మొదటిసారిగా పంతొమ్మిదవ తేదీ ఫిబ్రవరి నెల జరిగింది, మన అందరికీ తెలుసు. ఈసారి కూడా మేము ఈ వెహికల్ మేళా పెడుతున్నాం, రిటర్న్ మేళా. సో ఈ సందర్భంగా వైజాగ్ సిటీ పోలీస్ ఇటువంటి ఇంకా మంచి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా చేపడతారని మీ అందరికీ తెలియజేస్తాను. అక్కడికి వెళ్దాం.
టూ టౌన్ సార్స్కి, రైటర్స్ సార్ అందరికి కూడా చాలా thanks sir.
Thank you, thank you.
S I గారికి వాళ్ళకి.
ఇటువంటి ప్రోగ్రామ్ ఫ్యూచర్లో కూడా కండక్ట్ చేస్తాం.
చాలా బాగుంది ఇలాంటి ప్రోగ్రామ్, మీకు చాలా మంచి ఆలోచన, మాలాంటి వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది సార్. అదే సార్దే.
చెప్పమ్మ.
నా పేరు రజియా బేగం అండి, మాది అల్లిపురం. మేము నై నైట్ బండి ఇంటి ముందు పార్క్ చేసాము. ఎర్లీ మార్నింగ్ వచ్చి చూసేసరికి ఆ బండి లేదు. బండి లేకపోయేసరికి మేము ఆ రోజంతా మేమే సెర్చ్ చేసుకున్నాం, ఎక్కడ దొరకలేదు. నెక్స్ట్ డే వెళ్ళి police station, two town police స్టేషన్లో కంప్లైంట్ పెట్టాం. కంప్లైంట్ పెట్టిన టూ డేస్కి మా బండి రికవర్ అయిపోయింది. కాకపోతే కోర్టులోని చలానా కట్టి కోర్టుకి ఆ బండి పెట్టేశారు, అక్కడికి వెళ్ళి తీసుకోవాలి అన్నారు, కోర్టుకి హాజరవ్వాలన్నారు. సో మేము ఆ కోర్టుకి వెళ్ళలేక మాకు కుదరలేదు, టైం కొద్దిగా కోర్టు టైంకి మా కుదరలే వెళ్ళలేకపోవడం వల్ల మేము కొంచెం బండి తీసుకోవడంలో డిలే అయిపోయింది. సో బిఫోర్ టూ డేస్ ముందే మాకు two town two town police station నుంచి ఫోన్ వచ్చింది, మీ బండి ఇలాగా విశాఖ వెహికల్ మేళా అనేది నిర్వహిస్తున్నారు, అందులో మీ వెహికల్ మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు, మీరు ఏ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏ కోర్టుకి వెళ్ళక్కర్లేదు, సార్ ముందు విశాఖ సిపి సార్ ముందే ఇస్తారు, వాళ్ళ చేతుల మీదే ఇస్తారని చెప్పారు. సో మేము అలాగే ఈరోజు వచ్చాము, మా బండి మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. సో చాలా సంతోషంగా ఉంది. విశాఖ కమిషనర్ ఆఫీసర్ కమిషనరేట్కి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ మీకు బాగా నమ్మకం కుదిరింది కదమ్మా?
పోలీస్ డిపార్ట్మెంట్ చా చాలా బాగుంది.
Hundred percent.
వాళ్ళు కూడా మేము ఫస్ట్ టైము నేను కంప్లైంట్ ఇవ్వడానికి చాలా భయపడ్డాను. ఆ తర్వాత నుంచి నాకు భయం లేదు. వాళ్ళు కూడా మా టూ టౌన్ పోలీస్ స్టేషన్ లోపల సార్స్, ఎస్ఐ వాళ్ళు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. కూర్చోండి మేడం, ఎలా పోయింది ఏంటి అనేది తిరిగి వాళ్ళే మీకు మాకు కాల్ చేసేవారు. అంటే అంత మంచిగా పోలీస్ వ్యవస్థ అనేది నడుస్తుంది, చాలా బాగుంది. ఇలాగుంటే ఏ ఏ ప్రాబ్లము ఉండదు ప్రజలకి. ప్రజలు చాలా ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏదైనా పోతే కంప్లైంట్ ఇవ్వడానికి ధైర్యంగా వెళ్ళొచ్చు, ఎలాంటి భయం లేదు. ఓకే, అంతే.
Thank you అమ్మా.
నెలలు అవుతుంది సార్. ఇంతవరకు రిలీజ్ చేసుకోలేకపోయాం సార్ మేము. మీ దయ వల్ల ఈ రోజు మా మల్కాపురం పోలీస్ స్టేషన్లో మా బండి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు సార్. చాలా సంతోషంగా ఉంది సార్. మీరు వచ్చాక మాకు ఇంకింకా ఆనందంగా ఉంది సార్. మీరు చెప్పే విధానం కూడా చాలా బెస్ట్ ఉంది సార్. ఈసారి వీళ్ళంతా జాగ్రత్త పడితే చాలా సంతోషం సార్. లేకపోతే ఇంకేమి చాలా ఇబ్బందుల్లో పడతారు. దాంట్లో ఇంకా యూత్ అయితే ఇంకా విపరీతంగా కష్టంగా తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టేస్తున్నారు సార్. మీ వల్ల అయితే మాకు చాలా సంతోషం సార్ ఈసారి మాకు.